Janagama news ప్రేక్షకులకు, యాజమాన్యానికి, స్టాఫ్కి, జనగామ ప్రజలకి ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. నా పేరు బోయిని శ్రీనివాస్, జనగామ జిల్లా సాంసేన అధ్యక్షునిగా, అదేవిధంగా జనగామ జిల్లాలో ఉగాది జరుపుకుంటున్నటువంటి నూతన సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, తెలుగు ప్రజలకు ఉగాది ముఖ్యము. అందులో తీపి, చేదు, కష్టం, సుఖం అన్నీ కలగలుపుకొని జీవనం కొనసాగిస్తూ ఉగాది పండుగ ఘనంగా జరుపుకోవాలని ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పవిత్ర రంజాన్ పండుగ నెల రోజులు దీక్షతోటి ఉపవాసం ఉండి ప్రజలు అంకితభావంతో ఉండాలని, సుఖశాంతులతో ఉండాలని, లౌకికవాదంతో ఉండాలని, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో, ఈ జిల్లాలో ప్రజలంతా అన్యోన్యంగా ఉండాలని రంజాన్ పండుగ జరుపుకుంటున్నటువంటి ముస్లిం సోదరులకు కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.